సర్వాధికారివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. గతించిన వారము నుంచి ఈ వారం వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచావు. నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచావు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన మాసమంతా కూడా మమ్మల్ని పోషించావు, సంరక్షించావు, నిన్ను ఆరాధించుకునే ధన్యతనిచ్చావు. అందుకు వందనాలు ప్రభువా. ఈ నెలలో ఈ పునరుద్ధానపు దినపు రోజున మీరు మాకిచ్చిన ఈ మందిరములో, నీ సన్నిధిలో ప్రభువా, నిన్ను ఘనపరచడానికి, కీర్తించడానికి, నీ ఎదుట సాగిలపడడానికి, నీ స్వరము మేము వినడానికి, సంతోషగానము చేయడానికి, మేము హెచ్చరించబడి నీ స్వరూపంలోనికి మార్చబడడానికి మీరు మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. కొన్ని నిమిషాలు ఆరాధనకు సహాయకరంగా 99వ కీర్తనను మేము ధ్యానిస్తుండగా మమ్మల్ని అందరినీ హెచ్చరించండి, బలపరచండి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి మా యొక్క జీవితాల్ని సిద్ధపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. దేవుని కృప మీ అందరికీ ఎల్లప్పుడూ తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులరా, మనము చదివిన 99వ కీర్తన, ఈ కీర్తనకు నేను అంశము పేరేమిచ్చానంటే పరిశుద్ధుడైన దేవుడు ఆరాధనకు అర్హుడు. చెప్పండి, పరిశుద్ధుడైన దేవుడు ఆరాధనకు అర్హుడు. మనము చాలా వారాలుగా నేర్చుకుంటూ వస్తున్నాం, ఆయన తప్ప ఆరాధనకు అర్హుడు ఇంకెవరూ లేరు. మనుషుడు కానీ, ఏ వస్తువు కానీ, ఏ అధికారి కానీ, ఏ సేవకుడు కానీ ఆయనకు చెందవలసిన మహిమను దొంగిలించడానికి వీల్లేదు. అందుకే మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడును కాను అన్నాడు. ఎవ్వరికి ఇవ్వడానికి వీల్లేదు.
నీకు శక్తి ఉండొచ్చు, బలం ఉండొచ్చు, నీకు టాలెంట్స్ ఉండొచ్చు, నీవు పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఉండొచ్చు, కానీ గుర్తుంచుకో, నీవు ఏమాత్రము కూడా ఘనత పొందడానికి మాత్రం ఆశపడకూడదు. దేవుడు మాత్రమే ఆరాధనకు అర్హుడు. ఈ కీర్తన మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అని మూడు సందర్భాల్లో కనబడుతుంది అక్కడ. మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఈ కీర్తన ఆ పరిశుద్ధుడు అనే మాటను బట్టి మూడు భాగాలుగా దాన్ని విభజించవచ్చు. మొదటిగా చూడండి, మొదటి 3 వచనాలు, అదేవిధంగా 4, 5 వచనాలు చూడండి. అక్కడ చూడండి, మూడో వచనం చివర్లో ఏముందంటే యెహోవా పరిశుద్ధుడు అని ఉంది. 4, 5 వచనాలు చూడండి, చివర్లో ఏమనుందంటే ఆయన పరిశుద్ధుడు. మరలా 6వ వచనం నుంచి 9వ వచనం వరకు చూస్తే 9వ వచనం మొదటి భాగంలో ఏమనుందో తెలుసా? మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. అందుకనే ఈ కీర్తనను మూడు భాగాలుగా చేయొచ్చు. అయితే ప్రియులరా, ఇక్కడ పరిశుద్ధుడు అనే మాట ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. మనం జీవిస్తున్న ఈ రోజుల్లో, ఈ తరంలో పరిశుద్ధత కంటే ఎక్కువగా బోధించాల్సిన అంశము కానీ, ఎక్కువగా గుర్తించాల్సిన దేవుని లక్షణము కానీ ఇంకొకటి లేదు. అంటే పరిశుద్ధత గురించి బోధించడం, పరిశుద్ధతను గురించి నేర్చుకోవడం, పరిశుద్ధత గురించి తెలుసుకోవడం అనేది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనంటే ఆదిమ సంఘం దేవుని పరిశుద్ధతకు ఇచ్చిన ప్రాముఖ్యత ఈ రోజుల్లో ఎవరు ఇవ్వట్లేదు. చాలా విచారించవలసిన విషయం ఏంటంటే, పరిశుద్ధతకు ఈ రోజుల్లో ఆకర్షితులు అవ్వట్లేదు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, నేను ఈ లోకంలో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, ఎంత ధనవంతుణ్ణవ్వాలి, ఏ విధంగా ఆస్తి అంతస్తులు సంపాదించాలి అనే దానికి ఆకర్షితులు అవుతున్నారే కానీ, నేను పరిశుద్ధంగా బ్రతకాలి, నా మాటలో కానీ, నా చూపులో కానీ, నా ప్రవర్తనలో కానీ నేను పరిశుద్ధత కలిగి ఉండాలి అని దానికి ఆకర్షితులయ్యేవారు కనబడట్లేదు.
పాస్టర్ గారు బాగానే ఆదిమ సంఘం పరిశుద్ధతకు వారు ప్రాధాన్యత ఇచ్చారు, దానికే ఆకర్షితులయ్యారు అంటున్నారు. అసలు పరిశుద్ధత అంటే ఏంటి? పరిశుద్ధత అనగా దేవుని యొక్క వాక్యం ఇచ్చే అర్థం ఏంటంటే టు బి సపరేట్, ప్రత్యేకంగా ఉండుట, విడిగా ఉండుట. లోకములోనే ఉన్నావు, లోక సంబంధిగా నువ్వు బ్రతకవు. లోకస్తులతో మాట్లాడుతున్నావు, కానీ నీ మాట వారి మాటలాగా ఉండదు. నీ జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. నువ్వు వేరై బ్రతుకుతావు, వారితో కలిసిపోవు, వారితో జోడిగా ఉండవు, వారితో నడవు. ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, ఇక్కడ చూడండి, ఈ కీర్తనలో 3 సార్లు పరిశుద్ధుడు అనే విషయాన్ని చెప్పాడంటే మీరు ఆలోచించండి, ఒకటి కంటే ఎక్కువ సార్లు ఏదైనా మాట ప్రస్తావించబడితే, నొక్కి చెబితే అది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అని అర్థం, అది చాలా ప్రాముఖ్యమని అర్థం. ఇప్పుడు ఈ కీర్తనలో ఏం చూస్తున్నామంటే మన దేవుడు పరిశుద్ధుడు, అందుకనే ఆయనకు ఘనత చెందాలి, ఆయనకే మహిమ చెందాలి, ఆయన మాత్రమే పూజించబడాలి, ఆరాధించబడాలి, ఆయన ఎదుట మాత్రమే మనం సాగిలపడాలి. అయితే ప్రియులరా, ఈ పరిశుద్ధతను గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే, లేఖనానుసారంగా దేవుని పరిశుద్ధతను నువ్వు తెలుసుకోకపోతే దేవుని పరిశుద్ధతను గౌరవించవు. దేవుని పరిశుద్ధతను నువ్వు గౌరవించకపోతే దేవుణ్ణి ఎంత మాత్రం నువ్వు ఆరాధించలేవు. తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఖచ్చితంగా ఆయన పరిశుద్ధతను గౌరవిస్తావు, విలువిస్తావు. అలా విలువిస్తే నేను ఆరాధించగలను. నువ్వు ఒకవేళ ఆయన పరిశుద్ధతను గౌరవించలేదనుకో, మంచిగా యథార్థంగా జీవించలేవు. సత్యము పట్ల నీకు మక్కువ ఇష్టం ఉండదు, దేవుని చిత్తాన్ని చేయలేవు, అంతేకాదు ప్రార్థించలేవు. పరిశుద్ధత మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది. మరి పరిశుద్ధత ఎలా కలుగుతుంది? ఆయన రక్తమే మనల్ని ఏం చేస్తుంది తెలుసా? మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేస్తుంది. హల్లెలూయా. పరిశుద్ధత మనం చేసే క్రియల ద్వారా, మనం చేసే భక్తి ద్వారా మనకు కలగదు. ఆయన రక్తము చేత కడగబడుట ద్వారా పరిశుద్ధత కలుగుతుంది. అయితే ఈ పరిశుద్ధతను మనం ఏం చేయాలో తెలుసా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను పరిశుద్ధుండు గనుక మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 14, 15, 16 వచనాల్లో ఈ మాటలు కనబడతాయి. ఆయన పరిశుద్ధుడు కనుక మనం ఎలా ఉండాలంట?
పరిశుద్ధులై
పరిశుద్ధులయ్యుండు అంటే అక్కడ మాట మర్చిపోవద్దు. సమస్త ప్రవర్తన యందు, చెప్పండి, సమస్త ప్రవర్తన యందు మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా ఉండాలంట. ఇప్పుడు దేవుడు తన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేశాడు. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఆ పరిశుద్ధతను సమస్త ప్రవర్తనలో మనం చూపించాలి. ఎందుకో తెలుసా? నీవు పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చావు. నీ మాట బాగోకుండా ఇక్కడికి వచ్చి హల్లెలూయా స్తోత్రం అన్నావు అనుకో, నీ ఆరాధన ఆయన దగ్గరికి చేరతదా? నీవు సమస్త ప్రవర్తనలో, నీ మాటలో, చూపులో, ఆలోచనలో, తలంపులో, నిర్ణయాల్లో నువ్వు ఒకవేళ ఏ విషయములైనా తప్పిపోయి లేఖనానుసారంగా జీవించకుండా ఆయనకు వ్యతిరేకంగా బ్రతుకుతూ ఇక్కడికి వచ్చి పరిశుద్ధుడా అని పిలిస్తే నీ స్వరాన్ని వింటాడా? ఒకసారి ఆలోచించు. నువ్వు మందిరానికి వచ్చావు, మంచిదే. మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. మరి ఆ ఆరాధన దేవుని దగ్గరికి చేరొద్దా? నీ ప్రార్థన ఆయన దగ్గరికి చేరొద్దా? నీ భక్తిని చూసి ఆయన నీకు ప్రతిఫలం ఇవ్వొద్దా? అందుకే వాక్యం సెలవిస్తుంది, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములంట దేవునికి మీకు ఎలా వచ్చేసాయి? అడ్డముగా వచ్చేసాయి. ఒకవేళ నీ భక్తిని చేరనివ్వకుండా, ఆయన దగ్గరికి వెళ్ళనివ్వకుండా, ఒకవేళ నీ యొక్క పాపము, నీ యొక్క దుష్టక్రియలు, నీవు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళేది ఒకవేళ అడ్డముగా వచ్చిందేమో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. దేవుని మందిరములో ఉన్నాం మనమందరం, ఆయన ఆరాధించడానికి వచ్చాం. అయితే ప్రియులరా, మొదటిగా నేను పరిశుద్ధత అంటే ఏంటో మీకు అర్థాన్ని చెబుతాను. మనము తర్వాత కూడా ఈ కీర్తన నేర్చుకుందాం. కానీ పరిశుద్ధత అనే దాని మీద కొన్ని విషయాలు మీకు చెప్పి నేను ముందుకు తీసుకువెళ్తాను. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. వాక్యానుసారంగా పరిశుద్ధత అంటే అర్థం ఏంటంటే, మొట్టమొదటి అర్థం ఆయనలో ఎటువంటి పాపము, దోషము, వంకరతనము లేదు అని అర్థం. ఆయన నోట కపటము లేదు అంటే ఆయన సమస్తములో ఎలా ఉంటాడో తెలుసా? పరిశుద్ధుడుగా ఉంటాడు.
ఆయన యందు వెలుగు ఉంది, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయనలో ఎంత మాత్రమును పాపాన్ని కనుగొనలేవు. ఆయన ఉద్దేశాల్లో కానీ, ఆయన తలంపుల్లో కానీ, ఆయన నిర్ణయాల్లో కానీ ఆయన ఎలా ఉంటాడో తెలుసా? పరిశుద్ధుడుగా ఉంటాడు. మొట్టమొదటి అర్థం పాపము లేకుండా ఉండడాన్నే పరిశుద్ధత అంటాం. మరి మనకు తెలుసు, ఏ భేదము లేదు, అందరను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను. కానీ మనం ఎంత ధన్యులమంటే ఆ కలువరి సిలువలో మరణించిన యేసుక్రీస్తు మనందరి పాప దోషములను తీసుకొని ఆయన నీతిని మనకు ఉచితముగా దానముగా ఇచ్చేశాడు. హల్లెలూయా. అందుకనే మనము నీతిమంతులంగా తీర్చబడ్డాం. ఇప్పుడు మనం ఎవరమో తెలుసా? పాపములో ఉన్న మనుషులం కాదు. మనం ఎవరమో తెలుసా? పాపములో నుండి నీతిమంతులుగా బ్రతకడానికి పిలువబడిన వారిని. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన వారిమి. అందుకే దేవుడు ఏమని పిలుస్తాడు తెలుసా? నీవు చేసిన క్రియల మూలంగా నువ్వు నీతిమంతుడిగా మార్చబడలేదు, కానీ ఆయన రక్తము చేత నిన్ను కడిగి నిన్నేం చేశాడు తెలుసా? నీతిమంతునిగా తీర్చాడు. గనుక ఈరోజు నీవు నీతిమంతుడివే, నీతిమంతురాలివే. హల్లెలూయా. నీవు నీతిమంతుడుగా తీర్చబడ్డావు గనుక ఆయన ఆరాధించడానికి వచ్చావు. మొట్టమొదటి అర్థం పాపము లేదు, పరిశుద్ధత అనగా. రెండవ అర్థం ఏంటో తెలుసా? మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. లేఖనాల ప్రకారం రెండవ అర్థం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు అనగా ఆయన వంటివాడు ఎవ్వడు లేడు అని అర్థం. వేల్పుల్లో ఆయన వంటి వాడు ఎవ్వడు లేడు అంటే మీరు ఆలోచించండి, ఆయనతో దేనిని మనం పోల్చలేం. బర్నబాసు లాంటి వాడు ఎవడో ఉండొచ్చు, నాలాగా ప్రవర్తించేవాడు ఎవడో కనబడవచ్చు, కానీ దేవుడు లాంటి వాడు ఎవ్వరూ కనబడరు. ఆయన ఉద్దేశాలు లాంటి ఉద్దేశాలు కలిగిన వాడు ఎవడు ఉండడు. ఆయన మాట లాంటి మాట మాట్లాడేవాడు ఎవడు ఉండడు. ఆయన లాంటి వాడు ఎవరు ఈ లోకంలో ఉండరు. అందుకనే చూడండి, మీ అందరికి అర్థం అవ్వాలి, పరలోక రాజ్యంలో నాలుగు జీవులు ఏమని ఆరాధన చేస్తారో తెలుసా? దేవుడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు, నమ్మదగినవాడు అని ఆరాధన చేయరు. దేవుడు ప్రేమయ్యున్నాడు, ప్రేమయ్యున్నాడు, ప్రేమయ్యున్నాడు అని ఆరాధన చేయరు. దేవుడు గొప్పవాడు, గొప్పవాడు అని ఆరాధన చేయరంట. ఏమని చేస్తారో తెలుసా? దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
అందరం చెప్దామా? దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని అంట మానక రాత్రింబగళ్ళు గాన ప్రతిగానములు చేస్తారంట. హల్లెలూయా. పరిశుద్ధుడు అంటే అర్థం ఏంటో తెలుసా? నీవు పరిశుద్ధుడు అయ్యా, ఏ పాపము లేనివాడివి. అవును, ఆయన ఏ పాపము లేనివాడే. మరి ఇప్పుడు పరలోకంలో నువ్వు పాపం లేనివాడివి, పాపం లేనివాడు అని ఆయన్ని ఆరాధించాలా వాళ్ళు? కాదు, కాదు, కాదు. వాళ్ళు ఏమని ఆరాధిస్తున్నారో తెలుసా? నీ వంటి వాడు ఎవ్వడూ లేడయ్యా, నీ నిర్ణయాలు ఎంత గొప్పవయ్యా, నీ ఆలోచనలు ఎంత గొప్పవయ్యా, నీ జ్ఞానము పరిశుద్ధమైనదే, నీ ఉద్దేశాలకు పరిశుద్ధమైనవే. చూడండి, ఆయన గుణ లక్షణాలన్నీ తీసుకోండి, ఆ లక్షణాలన్నిటిలో టాప్లో ఉండే దేవుని లక్షణం ఏంటో తెలుసా? పరిశుద్ధత. ఈ పరిశుద్ధతే దేవుని లక్షణాలన్నిటికీ ఆధారమై ఉంది. ఆయన జ్ఞానవంతుడై ఉన్నాడా? అయితే ఆయన జ్ఞానం ఎలాంటిదో తెలుసా? పవిత్రమైనది, పరిశుద్ధమైనదే. యాకోబు అంటాడు, మీరు ఏదైనా తీసుకోండి, అది పరిశుద్ధమైనదే. అయితే ప్రియులారా, ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు ఈ రెండు విషయాలు ఒకసారి పరీక్షించుకో. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుణ్ణి కదా, నీవు ఎలా ఉండాలంట? సమస్త ప్రవర్తనలో పరిశుద్ధుడుగా ఉండాలి. నెంబర్ 1, నీవు పరిశుద్ధుడుగా ఉండాలి అని అంటే మొదటి లక్షణాన్ని ఆపాదించుకోండి. ఆయన పరిశుద్ధుడు అనగా అర్థం ఏంటంటే ఏ పాపము లేనివాడు. ఇప్పుడు ఆయన ఆరాధించడానికి వచ్చావు, ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. నువ్వు ఒకవేళ ఏ దుష్ట మనసుతో ఇక్కడికి వచ్చినా, నీ తలంపుల్లో కానీ, నీ ఆలోచనలో కానీ, నీ ఉద్దేశాల్లో కానీ ఆయనకి వ్యతిరేకమైనది ఏదైనా ఉన్నా నీవు దేవుణ్ణి ఆరాధించడం వ్యర్థమే. అసలు అది ఆరాధనే కాదు, ఆచారంగా చేసే భక్తి మాత్రమే. వారు పెదవులతో నన్ను ఆరాధిస్తారే కానీ వారి హృదయం ఎలా ఉంది అంటే హృదయంలో దేవుడు లేడు, హృదయంలో దేవుని మాటకు చోటు లేదు. మరి ఎందుకు వచ్చావు? ఆచారం. ఎందుకు వచ్చావు? భయము. అమ్మో ఆదివారం అన్న వెళ్ళకపోతే ఎలాగా? అలా వచ్చావా? లేకపోతే ఆయన్ని పూర్ణ మనసుతోనూ, పూర్ణాత్మతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ శక్తితోనూ నన్ను రక్షించిన దేవుణ్ణి నేను ఆరాధించాలని వచ్చావా? అందుకే ఆరాధించే ముందు ఖచ్చితంగా మన హృదయాన్ని పరీక్షించుకోవడం చాలా ప్రాముఖ్యం. ఇది ఎవరి జీవితంలో జరిగిందో తెలుసా? మనందరికీ తెలుసు. యెషయా భక్తుడు, ప్రవక్త అయిన యెషయా 6వ అధ్యాయంలో మనం చూస్తాం, సైన్యంలో అధిపతి యెహోవాను సింహాసన ఆసీనుడై ఉండడం చూస్తున్నాడు.
ఆయన చూస్తూ ఉండగా అక్కడ దూతలు, సెరాపులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానం చేస్తున్నారు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
ఈ భూమంతా ఆయన సమాధానంతో నిండిపోయింది అని వారు గాన ప్రతిగానములు చేస్తుంటే ఆయన పరిశుద్ధుడని చూసిన యెషయా భక్తుడు ఏం చేశాడో తెలుసా?
అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను,
అయ్యో, పాపినైన పెదవులు గలవాడని.
అపవిత్రమైన పెదవులు గల
వెంటనే ఏం చేశాడు తెలుసా? ఆయన పరిశుద్ధత మొదట ఏం చేస్తాడు తెలుసా? నీవు పాపివని, నీవు దోషివని, నువ్వు అపరాధివని, నీలో మంచితనము లేదు అని నిన్ను గుర్తించే విధంగా చేస్తుంది. హల్లెలూయా. మరి నీకు అర్థమైంది ఆయన ఎంత పరిశుద్ధుడో? చూడు, ఆయన ఎంత పరిశుద్ధత కలిగిన వాడో. ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి నువ్వు చూడగానే, నువ్వు ఆయన గురించి వినగానే, ఆయన గురించి నేర్చుకోగానే, ఆయన ఆరాధించే ముందు నువ్వేం చేయాలో తెలుసా? అయ్యో, నా మాటలో నేను తప్పిపోతున్నానే, నా చూపులో, నా ప్రవర్తనలో, నా ఆలోచనలో నేను తప్పిపోతున్నానే. ఆరాధనలో ఏం జరిగిందో తెలుసా? చూడండి, అక్కడ రాయబడి ఉంటుంది, అలా నేను పాపిని, నా పెదవులు పాపంతో నిండిపోయాయి అని ఆయన ఎదుట పరీక్షించుకుని ఒప్పుకుంటుంటే, అప్పుడు ఆ సెరాపులలో ఒకడు
అపవిత్రమైన పెదవులు గల. అప్పుడు ఆ సెరాపుల్లో ఒకడు తాను బలిపీఠం మీద నుండి
చూడండి, బలిపీఠము మీద నుండంట
కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని
నిప్పును చేత పట్టుకుని నా ఎద్దకు వచ్చి ఏం చేశాడో తెలుసా?
నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి,
నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలినది కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తం కలిగాను.
ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను.
హల్లెలూయా. మీరు ఆలోచించండి, నీ దోషం ఏమైపోయింది? తొలగిపోయింది. దేవుడు ఆరాధనలో ఏం చేస్తాడు తెలుసా? నీవు ఆయన పరిశుద్ధుడని గ్రహించి నాలో పాపం ఉందని గుర్తించగానే నువ్వేం చేస్తావు? ప్రభువా నన్ను క్షమించయ్యా అని అడుగుతావు. అడగగానే ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ ప్రతి దోషమును, నీ ప్రతి పాపమును ఆయన పరిహరింపజేస్తాడు, క్షమింపజేస్తాడు. హల్లెలూయా. ఆరాధనలో జరగాలి. ఈరోజు నువ్వు పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చావు. రెండో విషయాన్ని చెప్తున్నాను చూడండి. పరిశుద్ధుడు అనగా ఏ పాపము లేనివాడని అర్థం. పరిశుద్ధుడు అనగా ఆయన వంటి వాడు ఇంకెవ్వరు లేరని. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా ఎలా ఉండాలి? దాని అర్థం ఏంటి? నాలాంటి వాడు ఎవడు లేడు కదా, నీ జీవితం కూడా అలాగే ప్రత్యేకంగా ఉండాలి. నీలాంటి వాడు ఎవరు లేరు అన్నట్టుగా నువ్వు బ్రతకాలి. అలా అని పైకి చెప్పుకోమని కాదు సుమా.
నాలాగే ఎవడు ప్రార్థన చేయడు అని చెప్పుకునేది కాదు ఇది. నీ జీవితం ఇంకా ఎవ్వరితో పోల్చని విధంగా ఉంటుంది. నీ ప్రార్థన, నీ భక్తి, నీ క్రమము, నీ మాట విధానం, నీ విశ్వాసం, నీ నిరీక్షణ, నువ్వు జీవించే విధానం, నీ నిర్ణయాలు, ఇవన్నీ ఏంటో తెలుసా? ఎవ్వరిలాగా ఉండవంతే. నీ జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. వేల్పులో ఆయన వంటి వాడు లేడంట. ఇప్పుడు మనం ఏం వినాలో తెలుసా? ఆరిలోవలో ఈ బాలాజీ నగర్లో ఈ సంఘానికి వస్తున్న ఈ బిడ్డ లాంటి వాడు ఇంకొకటి లేడు. ఒకసారి ఆలోచించండి. కానీ లోకపరమైన జీవితం ఏంటో తెలుసా? మనం ఎప్పుడు వాళ్ళతో పోల్చుకోవడమే. వాళ్ళకి అది ఉంది, మనకి ఇది లేదు. నేను ఒకటి చెప్పనండి, ఎవరికైనా ఏదైనా మంచి జరిగిందనుకో అది నాకు జరగాలని కోరుకుంటాం. మరి అలా కోరుకున్న వాడివి వాళ్ళకి చెడు జరిగినప్పుడు ఆ చెడు కూడా నాకు జరగాలని ఎందుకు కోరుకో? వాడికి ఏదో కారు వచ్చిందనుకో, కారు కొనుక్కున్నాడు అనుకో, ఆ కారు నాకు కావాలి ప్రభువా అని ఈర్షపడిపోతూ ప్రార్థనలు చేసేస్తా. వాడు ఏం చేస్తున్నాడు? వాడు నాకంటే భక్తి చేయడు, వాడు నాలాగా మందిరానికి రాడు, నాలాగా పదవంతులు కానుకలు ఇవ్వడు అని నువ్వు వెంటనే దేవుని దగ్గర పోరాటం చేయడానికి వెళ్ళిపోతావు. కానీ ఒక్కసారి ఆలోచించు, మరి వాడికి హార్ట్ అటాక్ వచ్చేసింది అనుకో, ప్రభువా నాకెందుకు ఇవ్వవు నాయన హార్ట్ అటాక్ అని అడుగుతామా? అబ్బా ఎంత చూడండి, మన ఆలోచన, మన విధానం ఎలాంటిదో, ఎంత భయంకరమైందో. మనకు నచ్చింది మనం కావాలనుకుంటాం, మనకు నచ్చనిది నాకు వద్దంతే. ప్రియులారా, నువ్వు దేవుని బిడ్డవైన తర్వాత నీకు నచ్చింది నచ్చనిది అంటే ఏమి ఉండదు. నీకు ఉండవలసిన మనసల్లా ఏంటో తెలుసా? నీ చిత్తమే నా జీవితంలో జరుగునుగాక. అది ఏదైనా మేలే. అది నీ కంటికి కీడుగా కనబడొచ్చు, శాపముగా కనబడొచ్చు, శ్రమగా కనబడొచ్చు, బాధగా కనబడొచ్చు. కానీ దేవుని దృష్టి కోణంలో నుంచి చూడు, అది ఖచ్చితంగా ఆయన ఉద్దేశించిన ప్లాన్ అయి ఉంటుంది. హల్లెలూయా. అందుకని దేవుడు పరిశుద్ధుడు, నీవు ఆయన ఆరాధించాలి. ఎలా ఆరాధించాలో తెలుసా? పరిశుద్ధముగా ఆరాధించాలి. నెంబర్ 1, ఆయన ఏ పాపము లేనివాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు? మొదటిది. రెండవది, ఆయన లాంటి వాడు ఎవడు లేడు. మరి నీ జీవితం ఎలా ఉంది? నాలాంటి వాడు ఎవడూ లేడు అని చెప్పడానికి, ఇదిగో వారికన్నా నాకు పెద్ద ఇల్లు ఉంది అని చెప్పడానికా? వారికంటే నేను ఎక్కువ సంపాదించుకున్నాను అని ఆ విషయంలో నువ్వు డిఫరెన్స్ చూపించడానికా? కాదు, కాదు, కాదు. నీ సమస్త ప్రవర్తన ఏమై ఉండాలి తెలుసా? ప్రత్యేకంగా ఉండాలి.
అందుకనే ప్రియులరా, దేవుడు లోకములో నుండి మనల్ని పిలిచాడు, మరలా లోకానికి పంపాడు. ఎందుకో తెలుసా? దేవుడు పరిశుద్ధుడని చూపించడానికి. దేవుడు పిలిచినప్పుడు నిన్నేం చేశాడు తెలుసా? నిన్ను కడిగి సమస్త దుర్నీతి నుండి నిన్ను విడిపించి పవిత్రునిగా చేసి ఆ పవిత్రుడు అయిన నిన్ను ఈ పాడు లోకానికి మరలా పంపాడు. ఎందుకో తెలుసా? అక్కడ నీవు దేవుడు ఎంత పరిశుద్ధుడో నువ్వు చూపించాలి, దేవుడు ఎంత గొప్పవాడో చూపించాలి. అందుకే ప్రియులరా, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు రెండవది, ఆయన వంటి వాడు ఎవడూ లేడు కదా. ఈ లక్షణం ఎక్కడ చూస్తామో తెలుసా? మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 5వ అధ్యాయంలో చూస్తాం. అక్కడ 4 జీవులు కనబడతారు. వారు ఏం చేస్తున్నారు తెలుసా? ఆయన్ని ఆరాధిస్తున్నారు. 24 పెద్దలు కనబడతారు, వారు ఆయన్ని ఆరాధిస్తున్నారు. నీవే అర్హుడివి. అంతేకాదు పిల్లరా, అక్కడ కోట్ల కొల దేవదూతలు కనబడతారు, వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. చివరిగా మనం చూస్తే, చివరిగా చూడండి, 5వ అధ్యాయము 13వ వచనం చదవండి. అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని.
అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోని సర్వమును సింహాసనాసీనుడై ఉన్నవానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాకని చెప్పుట వింటిని.
హల్లెలూయా. సకలము, అందరూ, ప్రతి సృష్టము అక్కడ రాయబడి ఉంది. పరలోకమందును భూమి అందును భూమి క్రింద సముద్రంలో ఉన్న సమస్తము సర్వము ఏమని స్తుతిస్తున్నారంట? సింహాసనాసీనుడై ఉన్న వానికి. అదిగో అక్కడున్నవాడు ఎవరో తెలుసా? పరిశుద్ధుడు. ఆ మాట చూడండి, 4వ అధ్యాయము ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 8వ వచనంలో రాయబడి ఉన్నది.
8
భూత వర్తమాన కాలములో ఉండు సర్వాధికారియు దేవునగు ప్రభువు పరిశుద్ధుడు.
ఉండు సర్వాధికారి దేవునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు,
నీ వంటి వాడు ఎవడు లేడయ్యా, నీ వంటి వాడు ఎవడు లేడయ్యా, నీ వంటి వాడు ఎవడు లేడయ్యా అని ఏం చేస్తున్నారు తెలుసా?
మానక రాత్రింపగలు చెప్పు.
మానక రాత్రింబగళ్ళు చెప్పుచున్నారంట. మానక. ఇప్పుడు మీరు ఆలోచించండి, నిజంగా నీ సమస్త ప్రవర్తనలో నువ్వు ఆయన అలా ఆరాధిస్తున్నావా? ఒకటి, పాపము లేని వాడివిగా. రెండవది ప్రియులరా, ప్రత్యేకమైన వాడివిగా. వేల్పులు ఆయన వంటి వాడు లేడు, నీ జీవితం కూడా అలా ప్రత్యేకంగా ఆయన ఆరాధిస్తున్నావా? అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం.
దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు, నీవు కూడా పరిశుద్ధుడుగా ఉండాలని. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఏ దోషము లేని ఆయన రక్తమును, పవిత్రమైన ఆయన రక్తమును మన కొరకు చిందించి మనల్ని కడిగి పవిత్రులుగా చేశాడు. ఆయన నిన్ను పరిశుద్ధులుగా చేసి ఆయన సంఘములో నిన్ను నాటితే ఆయన ఆరాధించడానికి వచ్చిన నీవు ఎలా ఉన్నావు? సమస్త ప్రవర్తనలో పరిశుద్ధుడుగా ఉన్నావా? కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవా పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు అన్నాడు. కానీ మూడవది అంటున్నాడు, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు ఎవరో తెలుసా? మన దేవుడు, మనల్ని రక్షించినవాడు, మనల్ని కొన్నవాడు, తన రక్తము చేత కడిగి తన సొత్తైన ప్రజలుగా చేసుకున్నవాడు. నరకానికి వెళ్ళిపోతున్న నిన్ను తప్పించి పరలోక రాజ్యానికి వారసుని చేసినవాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధించడానికి వచ్చావు కదా, మరి ఎలా ఆరాధిస్తున్నావు? పరిశుద్ధముగానే ఆరాధిస్తున్నావా? సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత ఉందా? పరిశుద్ధత అనగా ఏ పాపము లేకుండా, ఏ కపటము లేకుండా, ఏ చీకటి లేకుండా, ఏ అవిధేయత లేకుండా. పిల్లరా, ఏదో ఒక అవిధేయత ఉండొచ్చు, కానీ దేవుడు ఎవరో తెలుసా? ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. మన పాపములను ఒప్పుకుంటే మన సమస్త దుర్నీతి నుండి ఆయన పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తాడు. ఇప్పుడే కడుగుతాడు, ఇప్పుడే కడుగుతాడు. ఇగో ఆయన పాత్రలో కూడా మనం చేయి వేస్తాం కదా, ఒక్కసారి పరీక్షించుకో, ఒక్కసారి పరీక్షించుకో. ఆయన వంటి వాడు ఎవడూ లేడు అని అర్థం పరిశుద్ధత అంటే. మరి నువ్వు ఎలా ఉన్నావు? ప్రత్యేకంగా బ్రతుకుతున్నావా? ప్రత్యేకంగా బ్రతుకుతున్నావా?